సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
Jabardasth comedy show ద్వారా ఫేమస్ అయిన కమెడియన్స్ లో ఫైమా ఒకరు. పటాస్ షోలో ఆడియన్గా వచ్చి తన టాలెంట్తో అక్కడి వారిని మెస్మరైజ్ చేసి లేడీ కమెడియన్గా తన కెరీర్ను ప్రారంభించింది. జబర్దస్త్లో లేడీ కంటెస్టెంట్గా వచ్చిన అతి కొద్ది సమయంలోనే తనదైన కామెడీ పంచులతో అభిమానులను మెప్పించింది. స్కిట్లో ఫైమా లేకపోతే చూడలేం అనేలా పేరు పాపులర్ అయిపోయింది. ఫైమా కామెడీ చూస్తేనే ఎవరి ఫేస్లో అయినా సరే నవ్వులు పూయాల్సిందే. మరీ ముఖ్యంగా ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్స్, బాడీ లాంగ్వేజ్ను చూస్తే చాలు సీరియస్గా ఉన్నవారు సైతం నవ్వకుండా ఉండలేరు. తనదైన డైలాగ్ డెలివరీతో పంచులు వేస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో సూపర్ పాపులారిటీని సంపాదించుకుంది జబర్దస్త్ ఫైమా. మే పంతొమ్మిదిన పుట్టినరోజు సందర్భంగా తన లవర్ను పరిచయం చేస్తూ ఇన్స్టాలో పోస్ట్ పెట్టింది. ఇంతకీ ఫైమా లవర్ ఎవరు, ఆయన ఏం చేస్తుంటారు, ఆయన కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన ఫైమా పటాస్ షోకు ఆడియన్గా వెళ్లి అక్కడే కంటెస్టెంట్గా అవకాశం వచ్చింది. తనదైన పంచులతో అందరినీ నవ్విస్తూ తన పర్ఫార్మెన్స్తో మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఆ తర్వాత జబర్దస్త్ షోలోకి ఎంట్రీ ఇచ్చింది. జబర్దస్త్ షోలో తనదైన కామెడీతో, డైలాగ్ డెలివరీతో పంచులు వేస్తూ ప్రేక్షకుల మనసు దోచుకుంది. అలా పాపులారిటీ సంపాదించుకున్న ఫైమా బిగ్ బాస్ లో ఛాన్స్ కొట్టేసింది. ఇక బిగ్ బాస్ సీజన్ సిక్స్ లో కంటెస్టెంట్ గా హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన ఫైమా దాదాపు పది వారాలు హౌస్ లో ఉంది. ఇక బిగ్ బాస్ ద్వారా మరింత ఫేమ్ ని సంపాదించుకుంది. ఫేమ్ కు తగ్గట్లుగానే ఈ లేడీ కమేడియన్ ఆరంభంలోనే యమ హైలైట్ అయిపోయింది. ఆటకు ఆటతో పాటు ఎంటర్టైన్మెంట్ కూడా అందిస్తూ అందరి ఆదరణ పొందింది. ఇలా ఫినాలే ముందు వరకు వచ్చి ఎలిమినేట్ అయినా ఆమెకు ఫుల్ క్రేజ్ వచ్చింది. ఇక బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత పలు షోలు, ఈవెంట్స్, డాన్స్ షోస్తో మరింత పాపులారిటీ సంపాదించుకుంది. చేతి నిండా ఆఫర్లతో ఫుల్ బిజీగా గడుపుతోంది. ఇలా ఈ అమ్మడు కొద్ది రోజుల క్రితం స్టార్ మాలో ప్రసారమైన బీబీ డాన్స్ షోలో పాల్గొంది. ఇందులో సూర్యతో కలిసి విజేతగా నిలిచింది. అలా ఎన్నో స్పెషల్ ఈవెంట్స్ లో కూడా పాల్గొంటూ తన కామెడీ టైమింగ్స్ తో సత్తా చాటుతుంది. ఇక అదే సమయంలో లవ్ ట్రాక్లతో తరచూ వార్తల్లో నిలుస్తోంది. ఇక పటాస్ ప్రవీణ్ తో కలిసి ఆన్ స్క్రీన్ షేర్ చేసుకుంది. ప్రవీణ్ తో కలిసి ఫైమా చేసిన స్కిట్స్ కామెడీ ప్రియులను కడుపుబ్బా నవ్వించాయి. అయితే ఆన్ స్క్రీన్ లో జంటగా కనిపించే ఫైమా, ప్రవీణ్ రియల్ లైఫ్ లోనూ లవ్ లో ఉన్నారని ప్రచారం జరిగింది. ఇద్దరూ కలిసి ఇన్స్టాలో రీల్స్ చేయడం, పోస్టులు షేర్ చేసుకోవడంతో గిఫ్ట్స్ ఇచ్చిపుచ్చుకోవడం ఈ రూమర్లకు మరింత బలం చేకూరింది. అయితే ఉన్నట్టుండి ఈ జోడీ బ్రేకప్ చెప్పుకున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు కూడా వచ్చాయి. అయితే వారి మధ్య ప్రేమ లేదని ఇప్పటికే ఫైమా క్లారిటీ ఇచ్చేసింది. ప్రవీణ్ కూడా ఫైమా ఎప్పుడూ తనని ప్రేమించలేదని గతంలోనే క్లారిటీ ఇచ్చాడు. ఇక తాజాగా ఫైమా బర్త్డే సందర్భంగా తన బాయ్ ఫ్రెండ్ ను పరిచయం చేసింది. మే పంతొమ్మిదిన ఫైమా బర్త్డే సందర్భంగా తన బాయ్ ఫ్రెండ్ ప్రవీణ్ నాయక్ తో కలిసి దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక ఫైమా పుట్టినరోజు సందర్భంగా జబర్దస్త్ నటులు, అభిమానులు, ఫాలోవర్స్ అంతా ఆమెకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
అయితే ఫైమాకు లవర్ ప్రవీణ్ నాయక్ మాత్రం స్పెషల్ సర్ప్రైజ్ ఇచ్చాడు. ఫైమా చేతికి రింగ్ తొడుగుతూ red colour heart symbol pillow ఇచ్చాడు. ఆ పిక్స్ చూసి అంతా వీళ్ళకి ఎంగేజ్మెంట్ అయిందా అంటూ ప్రశ్నించారు. అంతేకాకుండా ప్రవీణ్ నాయక్ పెట్టిన క్యాప్షన్ కూడా ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. హ్యాపీ బర్త్డే my love, అప్పుడే ఐదేళ్ళు గడిచిపోయాయి, ఎలా గడిచిపోయాయో కూడా తెలియదు, నా జీవితం మొత్తం నీతో గడిపేయాలి, I love you forever కన్నా అంటూ క్యాప్షన్ పెట్టాడు. ఇక తాను పెట్టిన పోస్టుకు ఫైమాని కూడా ట్యాగ్ చేశాడు. ఆమె కూడా తన వాల్ మీద ఈ పిక్స్ ని షేర్ చేసింది. దీంతో ఫైమా కూడా ఇప్పుడు ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించినట్లయింది. అదే గతంలో వీళ్ళిద్దరూ కలిసి ఇన్స్టా రీల్స్ చేశారు, కలిసి షాపింగ్ వెళ్ళడం వంటివి చేస్తూ వచ్చాయి. ఇక ఈ రీల్స్ లో ప్రవీణ్ నాయక్ ఫైమాను ట్యాగ్ చేస్తూ పోస్ట్ చేశాడు. దీంతో వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉందని ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. బర్త్డే సందర్భంగా ఇద్దరూ క్లారిటీ ఇచ్చేయడం అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇది చూసిన అభిమానులు శుభాకాంక్షలు చెబుతున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.